telangana భాషా సంస్కృతికి మరియు ఇదేంటిది నాకు కనబడతలేదు, శాఖ ఉదయ సాహితీ,
ఉదయ సాహితీ.
ఈ రెండు సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ సభకు నేను వినమ్ర నమస్కారాలతో ఆసీనులైన పెద్దలందరికీ ప్రత్యేకంగా ఇప్పుడు అన్న ఏదేదో చెప్పకుండా నా మాట మాట్లాడకుండా గజిబిజి చేశాడు. సభ అధ్యక్షత స్థానంలో ఉన్న నాకాలపు కవి సామ్రాట్, నాకాలపు కవి సామ్రాట్ అశోక్ అన్నకు కైమోడుపూర్ భైంసా అంటే హిందీలో బరెనా ఇది, ఎందుకు నాకు భైంసా, దేవదాసు భైంసా అనేది హిందీలో బర్రెలు అంటారు కదా, ఆ భైంసా అనే ఊరా ఏమో నాలాగా బర్రగాచినోడా ఏంది ఈ భైంసా? ఒకంతకు చెప్పాలి.
బాయి సాబు నుండి బైసా వచ్చింది. బాయి సాబు నుండి అబ్బు అనలేక బైసా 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 బైసా.
ఆ వయసాపు అయితే అందరికంటే మా ఇందూరమ్మ బిడ్డ కాబట్టి అట్లా కూడా అన్నకు, మా సేనాపతి గారికి, నాకు సేనాపతి గారి తరపున ఒక క్షమాపణ అడగాలి నేను ఎప్పుడు. నాకు ఎడితనం చిన్నప్పుడు ఉండేది, ఈ మధ్య నా గుడితనం కూడా ఎక్కువైంది. నన్ను పలకరించేందుకు వచ్చిన ప్రతి వాళ్ళను ఒక్కొక్కసారి ప్రశ్నార్థకంగా చూసినప్పుడు వాళ్ళు చాలా కష్టానికి లోనవుతారు అనుకుంటాను, ఎంత బలుపురా వీరికని. వాస్తవానికి అది బలుపు కాదు, నా అభద్రత భావంలో పోల్చుకోపోయే ఒక్క లక్షణము తప్ప అంతే. రెండు, నాకు ఒక నేచర్ నుంచి ఒక జబ్బు అలవడ్డది. అయస్కాంతానికి ఇనుప ముక్కలను తప్ప మీలాంటి బంగారు ముక్కలను అతుక్కోదు కాబట్టి అది మీరు నాకు తక్కువ దొరుకుతారు. ఆ ఇనుప ముక్కలనే పడుతుంది. అది నాకు తెలిసిన వాళ్ళే ఎక్కువ గుర్తుంటారు. ఇప్పుడు ఈ సారు
దేవానంద.
దేవానందు ఎంత గొప్పోడు సార్. దేవానంద్ గారు, మీరు నిజంగా అన్న చెప్పాడు, ఫస్ట్ పుస్తకం వేసుకునడానికి ఒక అక్షరము రాసుకున్నవాడు ఎంతెంత కష్టపడేవాడు అని. నేనైతే బుచ్చగాల్లాగా తిరిగిన, బుచ్చగాల్లాగా. ఇప్పుడు పునరావృతి అవుతుంది, అది వద్దు. కానీ రెండు పుస్తకాలు వేసుకోవడానికి నా కొడుకు అంపచేయ మీద, నేను రోడ్డు మీద తిరిగి తిరిగి కాళ్ళు అరిగినాయి. ఒకడైతే 2000 రూపాయలు వేయడానికి 2 ఏళ్ళు తిప్పుకున్నాడు. 5000 ఇస్తానన్నాడు, 3000 వాడు తాగడానికి ఎత్తుకపోతే నన్ను 2000కే 2 ఏళ్ళు తిప్పిండు. ఆయన కూడా కైమోడ్పులు చెప్పుదాం ఈ వేదిక మీద. ఈ నేపథ్యం నుంచి మామిడి హరికృష్ణ ఇక్కడ ఈ రవీంద్ర భారతి వేదికగా ఒక అధికారిగా తను అనేక మందిని తనే అమ్ముల పొదిల విల్లంబులను బాణాలను అమర్చుకున్నట్టు ఎంతనో మందిని తన ఎన్నో మీద మోస్తుంటాడు. అలాగనే మా రఘు కోసం చెప్పాలంటే ఆయన బడి పాఠాలు చెప్పడం కాదు, నాకు కూడా పాఠాలు చెప్తాడు అప్పుడప్పుడు. అయ్యా నువ్వు చదువుకోలేదనే అవమానమే మాకు, నేను కూడా చెప్తా పట్టు నీకు చదువు అని. అప్పుడప్పుడు నిప్పుల వాగ వేసినప్పుడు ప్రూఫ్ చూడాలన్నప్పుడు వాళ్ళిద్దరు భార్య భర్తలు చాలా ఆ పుస్తకానికి చాలా ఊతముగా అది ఊపిరి కూడా ఇచ్చారు. ఫైనల్ వాక్కులమ్మ చూసింది, అది వేరే విషయం. ఇక మౌనశ్రీ దాడికి వద్దాము. ఈ మౌనశ్రీ కోసం మాట్లాడే ముందు మీ అందరికీ అన్న చెప్పినట్టు వేదిక మీదనే పెద్దవాళ్ళు కూర్చుంటారు, తదనంతరం అందరంతా కింద కూర్చోవడం కాదు. ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళకంటే ఒక 5 అంతలు ఎక్కువ తూకం ఉన్న వాళ్ళే మీరంతా, తక్కువేం కాదు. మీరు కూడా అందరూ ఈ వేదికగానే తలబోసి ఇక్కడ చాలా మంది కవులు వచ్చారు. చాలా మంది కవులు ఇగో నా ముందట కూర్చున్నాడు. ఈ అవ్వ ఎన్ని రోజులు కలిసాడు ఆచార్య కంశ్రీ ఇక్కడ తైదల అంజయ్య సిద్దిపేట నుంచి పెద్ద సముద్రాలనా నాన్న చిన్న సముద్రాల మీది నాగ సముద్రాల అటు హనుమకొండ పోయేటప్పుడు ఆ దొంగల దొడ్డి నుంచి, మా హుస్నాబాద్ పోయేటప్పుడు ఆ నాగ సముద్రాల అంజన్ అంటే ఉద్యమకాలం నుంచి ఇప్పటి వరకు ఆయన పంతులే కాదు, కవితల సేద్యం కూడా గొప్ప చేసి చాలా చేసే వాళ్ళు పేరు పేరున. ఒరయ్యా ఇప్పుడు నువ్వు రంగు పూసుకొని ఎండితెర మీద కనబడే నువ్వు ఏమో ఈ గుండె తెర మీద కూడా వచ్చినావంటే రచ్చ రచ్చ రచ్చ. Thank you నాన్న, అందరికీ పేరు పేరున నమస్కారాలు. సాధికారతమైన ముఖ్య ప్రసంగం అన్నాడు అన్నగారు. నేను ముఖ్య ప్రసంగం ఏం చెయ్య, మౌనశ్రీ గారికి వస్తాను. మౌనశ్రీ 10-20 ఏళ్ళుగా నేను కాలునడకను నడుస్తున్నప్పుడు ఒకనొక రోజు ఎవరో చెప్తే మౌనశ్రీ మల్లికు తెలుసా నీకు అన్నప్పుడు నేనంత పెద్దగా తెలియదు అంటే నన్ను ఎవరో తీసుకుపోయి పరిచయం చేశాడు. మంచి ఆకలి సమయం అన్నట్టు ఓ ప్రెస్సులో ఉంటాడు. ఎందుకు పోయిందంటే అన్న గీతా గోవిందాన్ని ఆ అది మన ఆయన ఉన్నాడు కదా అక్క, అది కాదు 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 నేను చెప్తా.
సాయి కృష్ణ జయదేవుడు గీత.
ఆయా జయదేవుడే, జయదేవుని ఆ అష్టపద గీతాలను వీళ్ళ సారు ఒక పెద్ద కావ్యం పదచిత్రాలతో అసలు కళ్ళు జిగేలమనేటువంటి చిత్రాన్ని వేసినప్పుడు ఈయన వాస్తులు చూస్తాడు, వాస్తు తిరుపతి రెడ్డి తడ చేస్తాడు అన్నప్పుడు విన్నప్పుడు ఇవన్నీ ఏం కాదు, మౌనశ్రీ ఆకలి నన్ను దయించి వేస్తున్నప్పుడల్లా అంతకుడిగా మారాలనిపిస్తుంది, ఎందుకో నా అంతరాత్మ వద్దని ప్రబోధిస్తుంది అన్న ఈ ఒక్క వాక్యంతో మేమిందట నిలబడే సమయం దొరికింది. ఇది ఇప్పుడు చిన్నప్పుడు 40 ఏళ్ళ కింద అనుకున్న నా ఆకలితో వచ్చినప్పుడు అన్న మనము ఈ పత్రిక కోసము ఆ పుస్తకం కోసము వెనకసిరి మాట్లాడుకుందాము, నువ్వు చేయి కడుక్కో, ఫస్ట్ 2 మెతుకులైతే తిందాం, ఈ ఆకలిని చల్లార్చిన తర్వాత మాట్లాడుకుందాము అని అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయినా. ఉద్యమ వీడు కవి కిరీటం పెట్టుకుని నాకాడ తిరుగుతాడు అంటే వీడు కడుపుని విచారిస్తున్నాడు ఏంది అనిపించింది నాకు. అక్కడ మౌనశ్రీ దగ్గరగా ఏ ఊరయ్యా మీదంటే వరంగల్. మౌనశ్రీకి ఒక బెదురు కూడా ఉన్నది, చాలా మృగాలు జరుగుతున్న జింక పిల్లలాగా. ఇప్పటిదాకా ఈ సారు చెప్పాడు కదా నగరము వెక్కరిస్తుంది అని. ఒక కోణం నుంచి చూస్తే నగరం వెక్కరిస్తుంది కానీ మహానగరాలు మన అమ్మ కంటే గొప్పవి, మన అమ్మల కంటే గొప్పవి. ఇది చాలా లోతుగా చూస్తే తప్ప కనబడదు. ఎందుకంటే కన్నవాళ్ళ దగ్గర ఉంటే 10-15 ఏళ్ళు ఉంటాం. ఊరును వదిలేసి వలస జీవనానికి వచ్చినప్పుడు తన హక్కును చేర్చుకునే ఈ మహానగరాలే. అందుకోసం మన అమ్మల కంటే తీర్చుకొని నగరాలు కావు ఇవి. ఇలా ఈ నగరం వెక్కిరిస్తుంది అని మనం అనుకోని అంగీకరిస్తే బొంబాయి నిన్ను హక్కున చేర్చుకొని నిన్ను ఆ స్థితిగా నిలబట్టే అసలు ఇండియాకే పెద్దమ్మ కదనే బొంబాయి. తదనంతరం నా షెడ్డి చినిగిపోయేటప్పుడు దుబాయ్ వచ్చింది. ఎవరు ప్రపంచం తల తిప్పి చూసి నగరాలలో బొంబాయి ఒక నగరం కదా. మనకు ఆంగ్లేయులను మోయడానికి, ఆడంబరాలను ప్రదర్శించడానికి, లేదు సోయగాలు ఒలకబోయడానికి బెంగాలు ప్రథమ స్థానమును ఉంటే, అత్యంత కడుపుగాలినోళ్లతో మొదలు పెడితే, కష్టజీవుల నుంచి మొదలు పెడితే, ఆ పూటకు కడుపు కోతకు మొదలైన వాళ్లకు బన్ను రొట్టెతో చిన్న ఛాయ్తో అక్కున చేర్చుకున్న మహానగరం బొంబాయి, ముంబాయి. కాబట్టి నగరాలు వలస జీవులకు, వలస పక్షులకు ఒక మాట చెప్తా. రష్యా భూభాగం నుంచి వందల వేల పక్షులు జనగామ దగ్గర సినిమాలూరు అనే ఒక ఊరు ఉంటది. 3-4 చింతల మీదనే గూళ్ళు పెట్టుకొని గుడ్లు పెట్టుకొని 6 నెలలు పిల్లల దాది అంతటి దూరము తన రెక్కలు గట్టిపడ్డాయా లేదని లెక్క వేసుకొని పిల్లలను రష్యా భూభాగం మీదికి తీసుకుపోతాయి. కథగా లేదు, వాస్తవము. అక్కడ గూళ్ళు కట్టుకోవడానికి వీలు లేని ఒక చిన్న కఠినమైన నేపథ్యం కూడా ఒకసారి గుర్తు చేస్తాను. సోవియట్ యూనియన్ నిలబెట్టుకోవడానికి రష్యన్ జాతిని హక్కున చేర్చుకొని తన ప్రాణంగా ఎంచుకున్న చాలా మందికి తెలియని ఒక సత్యం ఏంది అంటే, విప్లవాలకు అన్న మనకు మార్క్సు ఎంగేల్సు ఆ నేపథ్యానికి రష్యాలో లెనిన్ ఇలానే కనబడతారు, ఇక్కడ మావో కనబడతారు. కానీ రష్యాకు అసలు హీరో ఎవరంటే రష్యన్ జాతికి హీరో స్టాలిన్ మాత్రం ఒక్కడే ఆ నేలకు హీరో. ఎందుకంటే స్టాలిన్ అంటే ఆయన లేకపోతే ఆయన విగ్రహాలను కూలగొట్టిండ్రు, ఆయనను చాలా ఇద్దరు అసలు చిరునామా లేకుండా చేసిండ్రు. కానీ రష్యను జాతి గుండెల్లో ఏ రోజు స్టాలిన్ను చెరిపేయడానికి ఎవరి చేత కాదు కూడా. ఎందుకంటే ఆ భూభాగం మీదకి పోయినప్పుడు నా నదియాత్రతో పాటు అది ఎక్కువ నేను చదువుకున్నా, నేను అక్కడ అందరిని చూసినప్పుడు అలాంటి స్టాలిను పార్లమెంటులో ఎవ్వడు ఎదురెళ్ళినా చంపడానికి ఆస్తి వచ్చినప్పుడు.